హాయ్ హలో అండి, welcome back to our channel. ఇప్పుడైతే నేనైతే సెంటర్ క్లిప్ ఆ సెంటర్ క్లిప్ అంటున్నా శారీ పిన్ మేకింగ్ అనేది ఎలా చేయాలో చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే ఒక శారీ పిన్ అయితే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి బీ సెవెన్ థౌజండ్ గ్లూ అనేది మనకి షాప్స్లలో దొరుకుతుంది. జ్యువెలరీ షాప్స్లలో కానీ బటన్ స్టోర్స్లలో కానీ, అంటే జ్యువెలరీ అనేది ఎక్కడ సేల్ చేస్తారో ఇట్లా స్టోన్స్ ఉంటాయి కదా, ఇలాంటి స్టోన్స్ ఎక్కడ సేల్ చేస్తారో అలాంటి షాప్స్లలో అయితే మనకి బీ సెవెన్ థౌజండ్ గ్లూ అయితే దొరుకుతుంది. అండ్ నెక్స్ట్ అనేది నేను నేనే రెడీ చేసుకున్న హ్యాండ్మేడ్ పెన్ అనమాట. ఇది పెన్ను నార్మల్గా ఉంటుంది కదా, పెన్లోని రిఫిల్ అనేది తీసేసి ఇక్కడ మా పాపది బొమ్మలు రెడీ చేసుకోవడానికి క్లే ఉంటుంది కదా, ఆ క్లే అనేది ముందర పెట్టేశాను అనమాట. ఇక్కడ ఇప్పుడు మనకి గ్లూ స్టిక్ పెన్ ఉంటుంది కదా, ఆ పెన్ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా నేనే రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ ఒకటి ఇదైతే తీసుకున్నాను, ఎందుకంటే మనకి కుందన్స్ ఈజీగా దీనిపైన వేసి అతికించుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు శారీ పిన్ ఉంటుంది కదా, ఇలా షార్ప్గా ఉన్న శారీ పిన్ అయితే తీసుకుంటే బెటర్, ఎందుకంటే పెట్టాక వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇలా పిన్కి మొత్తం మంచిగా గమ్ అనేది పేస్ట్ చేసుకోవాలి. ఇంట్లో ఖాళీగా ఉంటూ మనది మనమే ఇలా రెడీ చేసుకున్నా మనమైతే మనీ సేవ్ చేసుకున్నట్టే కదా. మనం చేసుకున్నా సరే, మనం ఇలా చేసి సేల్ చేసినా సరే మనకు ఒక క్లిప్ కాస్ట్ వచ్చేసి eight rupees to ten rupees వరకు పడుతుంది. ఈ పిన్కి మనం ఇవన్నీ అతికించి గ్లూకి కొంచెం అమౌంటు అండ్ స్టోన్స్కి కొంత అమౌంటు తీసుకొని మనమైతే సేల్ చేసుకోవచ్చు. ఒక నిమిషం. ఇలా నేనైతే టీ కప్స్ ఉంటాయి కదా, ఈ టీ కప్స్లలో వేసుకుంటాను అనమాట ఇలాంటి స్టోన్స్. ఊరికే అవి ఇవి కొని ఎందుకంటే వేస్ట్ చేయడం, అందుకనేసి అయితే నేను ఇలా వేసుకుంటాను. ఇవి వచ్చేసి మనకి ఫ్లవర్ మోడల్ చేయడానికి I shape కుందను. మా బుడ్డోడైతే బాగా సతాయిస్తాడు. ఇలా మనం బయట కొనుక్కొచ్చుకుంటే మనకి ఒక క్లిప్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అలా పడుతుంది కదా. మనం మనది మనమే చేసుకున్నా కూడా మనం అనేది కొంచెం అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు. సౌ బయట నుండి వచ్చే సౌండ్ కొంచెం ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే మా పొట్టోడు లేచిండు లేచే ఉన్నాడు, వాడైతే సౌండ్ చేయడం వల్ల సౌండ్ అయితే వస్తుంది వీడియోలో. మీ సౌండ్ కన్నా పక్క సౌండే వస్తుందని అన్ని కామెంట్స్ పెడతారు కొందరు, అందుకోసమని ముందే చెప్తున్నాను. అండ్ ఇవి వచ్చేసి మనకి ఇలా మూన్ షేప్ అనమాట, ఎందుకంటే కింద మనం ఇలా పెట్టడానికి ఫ్లవర్కి.
ఇలా మనం థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా చేసుకోవచ్చు, అదేవిధంగా సెంటర్ క్లిప్స్ కూడా చేసుకోవచ్చు, శారీ పిన్స్, ఇలా లేడీస్ ఓరియంటెడ్ ఏమున్నా కూడా మనమైతే ఇంట్లోనే చేసేసుకోవచ్చు ఈజీగా. నేనైతే థ్రెడ్ బ్యాంగిల్స్ కానీ, సెంటర్ పిన్స్ కానీ, శారీ పిన్స్ కానీ ఇలా అన్ని విధాలుగా నేను చేస్తాను, సేల్ చేస్తాను కూడా. నేనైతే ఎవరు సపోర్ట్ తీసుకోకుండా చేసుకుంటా అండి. మెటీరియల్ కూడా నా అంతలా నేనే తెచ్చుకొని ఇంట్లోనే చేసుకుంటాను అనమాట. ఈ విధంగా కొంచెం అమౌంట్ మనం ఎర్న్ చేసుకున్నా కూడా చాలు కదా లేడీస్ అయితే. ఇంట్లో ఉండి పిల్లలను చూసుకుంటూ ఇంటి పని చేసుకుంటూ ఈ విధంగా ఏదో ఒకటి టాలెంట్ మనలో ఉంటుంది, ఆ పని చేసుకుంటూ పిల్లలను చూసుకున్నా కూడా చాలు కదా. మన ఖర్చులకైతే మనం వేరే వాళ్ళని అడగాల్సిన అవసరం అయితే ఉండదు. అందుకోసం అయితే నేను ఈ విధంగా బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. నెక్స్ట్ వీటికి ఏదైతే మ్యాచ్ అవుతుంది అనేది చూస్తున్నాను. వైట్ స్టోన్స్ కంటే బెటర్ గోల్డ్ బెటర్ ఏమో. ఒక నిమిషం. గోల్డ్ కుందన్స్ కాదండి, నేనైతే త్రీ ఎంఎం త్రీ ఎంఎం కాదు, ఇది ఫోర్ ఎంఎం రౌండ్ కుందన్ అనమాట. మీకు చూపిస్తాను. ఈ విధంగా ఫోర్ ఎంఎం రౌండ్ కుందన్ అయితే పెట్టి ఇప్పుడైతే ఫ్లవర్ అయితే రెడీ చేశాను, లోటస్. అండ్ దీనికి రౌండ్గా ఇలా పెట్టేస్తున్నాను అనమాట. వైట్ అండ్ బ్రింజాల్ కలర్ లాగా ఉంది ఇది ఫ్లవర్, కొంచెం బాగా సెట్ అవుతుంది అనేసి ఈ కాంబినేషన్లో పెట్టేస్తున్నాను. సో మీకు ఎవరికైనా కా థ్రెడ్ బ్యాంగిల్స్ కావాలి అనుకున్నా, శారీ పిన్స్ కావాలి అనుకున్నా, సెంటర్ పిన్స్ కావాలి అనుకున్నా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి అండ్ రీజనబుల్ కాస్ట్. నేను కూడా ఇంట్లో ఖాళీగా ఉంటూనే వీడియోస్ చేస్తూ ఈ విధంగా బ్యాంగిల్స్ కానీ హెయిర్ పిన్స్ కానీ ఈ విధంగా చేస్తూ సేల్ చేస్తాను. ఖాళీగా మాత్రం ఉండకుండా ఏదో నా అంతలో నేనైతే సంపాదించుకుంటున్నాను. గమ్ మాత్రం పర్ఫెక్ట్గా పెట్టాలండి. గమ్ పెట్టకుండా మనం కొంచెం అంటి అంటనట్టు ఉన్నా కూడా కుందన్స్ అనేది పెడితే ఊడిపోతాయి. అలా పెడితే స్టోన్స్ వేస్ట్ అవుద్ది, మనకి కుందన్స్ కూడా వేస్ట్ అవుతాయి అన్నమాట. సారీ, కుందన్స్ వేస్ట్ అవుతుంది, గమ్ము కూడా వేస్ట్ అవుతుంది. పెట్టేది ఏదో పర్ఫెక్ట్గా పెట్టి చేస్తే బాగుంటుంది.
అండ్ ఈరోజు ఒక బ్యాంగిల్ సెట్ చేశాను. అండ్ ఈ స్టోన్స్ ఇలా చేస్తున్నాను అనమాట. ఫైనల్ అవుట్పుట్ ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను. ఒక శారీ పిన్ చేయడానికి మినిమం మనకి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం ఈజీగా పడుతుందండి. సో మనం చేసేదాన్ని బట్టే మనము ఏమంటారు ప్రాఫిట్ అనేది అయితే చూసుకోవాలి. ఒక శారీ పిన్ దగ్గర మనం టెన్ రూపీస్ కంటే ఎక్కువైతే తీసుకోలేమండి. సో మన కాస్ట్ వచ్చేసి శారీ పిన్ బేస్ పిన్ వచ్చేసి మనకి టెన్ రూపీస్ పడుతుంది మినిమం మినిమం లేడీస్ ఎంపోరియం షాప్స్లలో అయితే ten rupees base pin. Stones వచ్చేసి ఒక టెన్ రూపీస్ అనుకోండి, ట్వంటీ రూపీస్. అండ్ గమ్ము ఇదంతా వచ్చేసి ఒక ఫైవ్ రూపీస్ అనుకోండి, ఫైవ్ రూపీస్. మొత్తం ట్వంటీ ఫైవ్ రూపీస్ అయింది కదా. మనం చేసినందుకు టైము ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టు ఒక హాఫ్ అన్ అవర్ అనుకోండి మినిమం, దానికి ఒక టెన్ రూపీస్. ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా కానీ టెన్ రూపీస్ అనేది యాడ్ చేసుకోండి, థర్టీ ఫైవ్ రూపీస్ కదా. ఒక ఫైవ్ రూపీస్ ప్రాఫిట్ చూసుకొని ఫార్టీ రూపీస్కి అయితే సేల్ చేసుకోవచ్చు. ఇవి కూడా నేను ఆర్డర్లో చూపించడం కోసమే చేస్తున్నాను. మనం చేసినవి చూపిస్తేనే కదా మనకైతే ఆర్డర్స్ వస్తాయి. ఏంటంటే మన వర్క్ ఎలా ఉందో మనం చూపించుకోవాలి ఫస్ట్. బ్యాంగిల్స్ కూడా నాకు అలానే ఆర్డర్ వచ్చాయి. నేను చేసినవి చూసి నాకు ఆర్డర్స్ అయితే ఇచ్చారనమాట. అండ్ సెంటర్ పిన్స్ అయితే నేను స్టేటస్ పెట్టిన ఫిఫ్టీన్ మినిట్స్ లోపు వెళ్ళిపోయాయి నాకు. కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఇచ్చాను అనమాట. అందుకనే తొందరగా సేల్ అయిపోయాయి. మా బుడ్డోడు కూర్చున్నాడు, అరుస్తూ ఉన్నాడు పక్కన. అంత క్లారిటీగా వీడియోలో కనిపించడం లేదనుకుంటా, కానీ డైరెక్ట్గా మాత్రం చాలా బాగుంది. చూస్తాను మీ క్లాస్లో. మనీ సేవింగ్ టిప్ అనమాట ఇది ఒకటి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా బ్యాంగిల్స్ మేకింగ్ కావాలి అన్నా కూడా మనమైతే వీడియోలో చేసి ఇస్తా చేసి చూపిస్తాను. ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే కాకపోతే మెసేజ్ చేసి అడగచ్చు మమ్మల్ని.
అయిపోయిందండి. ఇక స్టార్టింగ్లో నాకు కూడా బ్యాంగిల్స్ అంత పర్ఫెక్ట్గా వచ్చేవి కాదు, కానీ ఇప్పుడు పర్ఫెక్ట్గా అయిపోయింది. థ్రెడ్ ర్యాపింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే మనకు బ్యాంగిల్స్ చేయడం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే స్టోన్స్ పెట్టే పెట్టేటప్పుడు మనకి థ్రెడ్ అనేది అటు ఇటు కదిలితే మాత్రం అసలు బ్యాంగిల్ అనేది పర్ఫెక్ట్గా రాదండి. థ్రెడ్ ర్యాపింగ్ అనేది ఫస్ట్ అనేది మనం పర్ఫెక్ట్గా కావాలి, తర్వాతనే బ్యాంగిల్స్ చేయడం పర్ఫెక్ట్గా వస్తుంది. స్టోన్స్ కూడా అడ్జస్ట్ చేస్తూ ఉండాలన్నమాట, కొంచెం అటు ఇటు అవుతుంటాయి. ఇప్పుడే చేశాను కదా, టెన్ మినిట్స్ టైం పట్టింది నాకైతే, ఎందుకంటే కొంచెం నేను ఫాస్ట్ ఉన్నా కాబట్టి టెన్ మినిట్స్ పట్టింది. ఇది ఆరడానికి మాత్రం వన్ డే టైం పడుతుందండి. లోటస్ అనమాట, లోటస్ ఫ్లవర్ పిన్ బాగుందా? సో ఈ విధంగా మనమైతే మనీ అయితే సేవ్ చేసుకోవచ్చు. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇక్కడ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను, ఆర్డర్ కూడా చేసేసుకోవచ్చు. మన ఛానల్లో థ్రెడ్ బ్యాంగిల్స్ ఈరోజు చేసిన థ్రెడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి, మీకు చూపిస్తాను. వన్ సెట్ అయితే చేశాను అనమాట కిడ్స్ కోసము. వన్ సెట్ చేసి పెట్టాను ఈరోజు. ఇది ఆర్డర్ బ్యాంగిల్ అనమాట. ఈరోజు లైవ్ పెట్టినప్పుడు కూడా లైవ్లో కూడా చూపించాను, అప్పుడు లైవ్లో చేస్తున్నాను. తర్వాత అయితే సెట్ అనేది ఇలా రెడీ అయిపోయింది మనకి బ్యాంగిల్ సెట్, బేబీ బ్యాంగిల్స్ అనమాట. ఫిఫ్త్ క్లాస్ పాపకి ఇవి ఏదో ఫంక్షన్ ఉంది అనేసి ఆర్డర్ చేశారు. కాస్ట్ వచ్చేసి మనకి పాపకి కాబట్టి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పట్టింది. ఎందుకంటే బ్యాంగిల్ సైజ్ కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి, బ్యాంగిల్ సైజ్ పెద్దగా ఉన్న వాళ్ళకి స్టోన్స్ కూడా ఎక్కువ పడతాయి, కాస్ట్ కూడా ఎక్కువ అవుతుంది. ఇది వచ్చేసి చిన్న బ్యాంగిల్ కాబట్టి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పట్టిందండి మనకి చేయడానికి. అండ్ స్టోన్ కాస్ట్ వచ్చేసి చెప్పాను కదా మనకి ఫార్టీ రూపీస్ పడుతుంది. ఓకే అండి, అంతే వీడియో. ఇక మరీ లెంత్ అయిపోతుంది, ఉంటా.